హాయ్ అండి, మొన్న మేము షిరిడి వెళ్ళామండి. బాబావారి దర్శనం బాగా అయింది. మేము రూమ్ మాత్రం భక్తి నివాసంలో తీసుకున్నామండి. భక్తి నివాసంలో సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి, కానీ భోజనానికి మాత్రం ఇబ్బంది పడ్డామండి. అక్కడ భోజన సదుపాయం ఉన్నా అది ఒక పూట తింటాం, బాగా అయితే రెండు పూటలు తింటాం, అంతకన్నా ఎక్కువ తినలేము కదండి. బయట హోటల్లో భోజనం చేయాలంటేనేమో బోల్డ్ అంత రేట్లు చదువుతున్నారు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్నామండి. ఇంతలో మన తెలుగు వాళ్ళు ఎవరో కనిపించి ఇక్కడ గుంటూరు పక్కన ఉన్న చిలకలూరిపేట వారిది అన్నదాన సత్రం ఉంది, చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్పి అడ్రస్ చెప్పారు. సరే అని చెప్పి వెళ్ళామండి. ఎంత బాగుందంటే అండి, మన ఇంటి భోజనం ఎలా ఉంటుందో అలా ఉందండి. అందుకే దీనికి సంబంధించి మీ అందరికి కూడా చెప్పటాలని, మీ అందరూ తెలుసుకోవాలని, షిరిడి వెళ్తే మీరు భోజనానికి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. ఇలా చేయటం వలన ఇలాంటి వీడియోస్ చాలామందికి తెలియటానికి అవకాశం ఉంటుందండి. బాబావారి దర్శనం చేసుకుని బాబావారి మందిరం నుంచి చిలకలూరిపేట అన్నదాన సత్రానికి గుర్రబండిలో బయలుదేరామండి. గుర్రబండిలో ప్రయాణం ఎంత బాగుందో నిజంగా. బాబావారి టైంలో టంగాలని గుర్రబండ్లు ఉండే అంటారు. నిజంగా ఆ రోజుల్లో ప్రయాణించేంత అనుభూతి వచ్చిందండి మాకైతే మాత్రం. చాలా ఆనందంగా ఉంది. బాబావారి మందిరం నుంచి వస్తుంటే రోడ్డు పక్కన పార్కులో బాబావారు మొక్కలకు నీరు పోస్తున్న విగ్రహం ఒకటి ఉందండి. అసలు ఎంత బాగుందంటే నిజంగా సాయిబాబాయే అక్కడికి వచ్చి నీరు పోస్తున్నాడా, నీరు పోస్తుంటే అలా మనం చూసుకుంటూ పోతున్నామా అన్నట్టు ఉందండి. ఎంత బాగుందంటే బాబోయ్, చాలా బాగుందండి బాబు. మేమున్న భక్త నివాసకి ఒక 100 మీటర్ల ముందు గుర్రబండి ఆగింది. అక్కడ దిగామండి. పక్కనే చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం సంబంధించిన హోటల్ ఒకటి ఉందండి. అక్కడ మన ఆంధ్ర టిఫిన్ ఉంటుంది. ఎంత బాగుంటుందంటే మన ఆంధ్ర సంబంధించిన పూరి, ఇడ్లీ, దోశ, గారె అచ్చం మన ఆంధ్రాలో ఏవైతే అమ్ముతారో అవే ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఆ హోటల్ మీద వచ్చే ఆదాయాన్ని మొత్తం కూడా చిలకలూరిపేట వారి అన్నదాన సత్రానికి వాడతారంటండి. ఎవరు కూడా తమ సొంత ఖర్చులకు వాడుకోరంటండి. అందువలన మనం అందరూ ఆడికి వెళ్ళినప్పుడు అక్కడ టిఫిన్ చేస్తే బాగుంటుంది. ఆ వచ్చే ఆదాయం 10 మంది అన్నదానం పెడతానికి ఉపయోగపడుతుందంటే ఇంకంతకన్నా కావాల్సిందే ఉందండి. మనం మన కడుపు నింపుకుంటున్నాం, డబ్బులు ఇస్తున్నాము, అంతే కదండి. మన ఇచ్చిన డబ్బులు మళ్ళీ 10 మందికి అన్నదానం చేయడానికి ఉపయోగపడుతున్నాయి. సరే, అక్కడ నుండి కరెక్ట్గా 10 మీటర్లు లోపల నడవాలండి. అక్కడ ఉంటుందండి చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం. మేము వెళ్ళేటప్పటికి అక్కడ పెద్ద లారీలోంచి బియ్యము, సరుకులు ఇవన్నీ తిప్పుతున్నారండి. అవన్నీ గుంటూరు నుండి వచ్చాయంటండి. అవి గుంటూరులో మిల్లులో బియ్యం ఆడిచ్చేసి ప్యాకింగ్ చేసి లోడ్ చేసి పంపిస్తారంట. మొత్తం టెంటైర్ బండి అండి, పెద్ద బండి. ఆ బండిలో అన్లోడ్ అవుతుంది. ఓకే, వెళ్ళి కూర్చున్నామండి. చుట్టూ ఎటు చూసినా బాబావారు ఫోటోలే, బాబావారు వంట చేస్తున్నట్టు, బాబావారు వడ్డిస్తున్నట్టు, బాబావారి భజనలు చేస్తున్నట్టు, బాబావారి పూజలు, ఆయన చరిత్ర మొత్తం అబ్బా ఒకటేంది, ఆ మొత్తం హాలు మొత్తం బాబా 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 మయం.
ఓం సాయి నమో నమః, షిరిడి సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, షిరిడి సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, షిరిడి సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, షిరిడి సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః.
ఇంతలో ఆ అన్నదానం ట్రస్టు చైర్మన్ అయిన ముద్దా రమేష్ గారు బాబావారికి హారతిచ్చి సాయినామస్వరం చెబుతూ, ఆయన చెబుతూ 10 మంది చేత చెప్పిస్తూ బాబావారికి హారతిచ్చిన ఆ పూజా కార్యక్రమం చాలా బాగుందండి. ఎంత బాగుందంటే చూస్తానికి రెండు కళ్ళు చాలేదండి. ఇది నిజమండి బాబు.
స్వామి సాయినాథ సాయి షిరిడి క్షేత్రవాస మామకాదిత్యకాయ మంత్రమంగళం భక్తవృంద వందితాయ బ్రహ్మకారూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం. స్వామి సాయినాథ సాయి షిరిడి క్షేత్రవాస మామకాదిత్యకాయ మంత్రమంగళం సత్యతత్వబోధకాయ సాధవే సాయతే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం.
స్వామి సాయినాథ సాయి షిరిడి క్షేత్రవాస మామకారీక్షకాయ మహిత మంగళం మహిత మంగళం మహిత మంగళం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్.
హారతి అయిపోయిందండి. కడుపులో నకనకలాడుతుంది, ఆకలేస్తుంది. ఇంతలో స్టీల్ ప్లేట్లు గ్లాసు తీసుకొచ్చి ఇచ్చారండి. ఆ స్టీల్ ప్లేట్లో స్వీటు, హాటు, పులిహార, 2 కర్రీలు, చట్నీ, అన్నము, సాంబారు, మజ్జిగ, ఇంతేనండి. ఇలా పెట్టారండి. కడుపు నిండా పెట్టారండి. అడిగిన వాళ్ళకి అడిగినంత పెట్టారు. అడిగిన వాళ్ళకి ఇసుక్కోకుండా లేదనకుండా ఒక్కొక్క వస్తువు 2-3 సార్లు తిరుగుతూ ఎంత బాగా పెట్టారంటే అంత బాగా పెట్టారు. ఆయన రమేష్ గారు పైనుండి అందరికీ అన్నీ అందుతున్నాయా లేదా అని చెప్పి అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నారు. ఇక టేస్ట్ విషయానికి వస్తే అదిరిపోయిందండి బాబు. ఎంత అదిరిపోయిందంటే ఇది బాగుంది, ఇది బాగోలేదు అని చెప్పడానికి లేదండి బాబు. మన ఇంటి వంట, మన అమ్మ చేతి వంట ఎంత బాగుంటుందో అంత బాగుందండి. నిజంగా ఆ సాయిబాబానే మా బాబు చూడలేక ఇలాంటి భోజనం పెట్టించారేమో అన్న ఆనందం వేసిందండి మాకు. ఎందుకంటే అక్కడ ఉన్నంత కూడా మన తెలుగు వాళ్ళేనండి. మొత్తం మన తెలుగు వాళ్ళే వడ్డిస్తారు, మన తెలుగు వాళ్ళే ఉన్నారండి బాబు. అక్కడ వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇక్కడ టైమింగ్స్ అయితేనండి మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు, అలాగే రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు అన్నదానం చేస్తారంటండి. గత 15 సంవత్సరాలుగా షిర్డీలో నివాసం ఉంటూ లక్షలాది మందికి ఆకలి తీరుస్తూ కుల, మత, జాతి, వర్ణ విచక్షణ భేదం లేకుండా చిరునవ్వులతో అందరినీ పలకరిస్తూ అందరినీ సాయి అని సంబోధిస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో బాబావారిని కొలుస్తూ ఈ అన్నదాన ట్రస్ట్ను నడుపుతున్న ఈ ట్రస్ట్ చైర్మన్ మద్దా రమేష్ గారు నిజంగా వారు అభినందనీయులండి బాబు. వారికి సేవకి రెండు చేతులెత్తి నమస్కారం పెట్టాలండి బాబు. అటువంటి మంచి ఆయన. అన్నం పరబ్రహ్మ స్వరూపము, అన్ని దానాల కల్లా అన్నదానం మిన్న అని ఆలోచిస్తూ మన తోచిన సాయం చేద్దామని అక్కడికి వెళ్ళామండి. అక్కడ 101 రూపాయి నుండి 1,11,116 వరకు విరాళం ఇవ్వచ్చని చెప్పి అక్కడ రాసుంది. అక్కడ విరాళం ఇవ్వాల్సిన దాతలకి వాళ్ళు ఇచ్చే సదుపాయాలు ఈ రకంగా ఉన్నాయండి. ఒకసారి మీకు చెప్తాను చూడండి. 101 రూపాయి ఇచ్చిన వారు సాయి కృపకు పాత్రులని, 200 రూపాయలు ఇచ్చిన వారి పేరు మీద ఒకరోజు స్వీట్ చేయించి అన్నదానంలో పెడతారని, 2,511 రూపాయలు ఇచ్చిన వారికి 15 సంవత్సరాల పాటు మనం కోరిన రోజున అన్నదానం చేస్తారని, 5,616 రూపాయలు ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరము 3 రోజుల పాటు మనం కోరిన రోజుల్లో అన్నదానం చేస్తారు. 10,116 రూపాయలు విరాళాలు ఇచ్చిన వారికి ఒకరోజు ఉచితంగా వసతి సదుపాయము, 5 రోజుల పాటు మనం కోరిన రోజుల్లో ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తారని రాస్తుందండి. అంతేకాదండి, కొంచెం ధనవంతులు ఉంటారు కదండి, కొంచెం ఆర్థికంగా పర్లేదు అనుకున్న వాళ్ళు 25,116 రూపాయలు విరాళంగా ఇస్తే సంవత్సరంలో 5 రోజులు ఫ్రీ రూమ్ అకామిడేషన్ ఇస్తారు. అది కాకుండా ఒక 8 రోజుల పాటు వాళ్ళ అదే మనం కోరుకుంటాం కదండి, మన పుట్టినరోజని మన పెళ్లి రోజని ఉంటాయి కదండి, అలా ఇంపార్టెంట్ డేస్లో ఒక 8 రోజుల పాటు అన్నదానం చేస్తారండి మన పేరు మీద. అదే 50,116 రూపాయలు ఇచ్చారనుకోండి, ప్రతి సంవత్సరము 9 రోజుల పాటు అకామిడేషను రూము మొత్తం ఇచ్చేసి మన గోత్రనామాలతో నిత్యం అన్నదానం చేస్తారంటండి. అదే 1,11,116 రూపాయలు విరాళంగా ఇస్తే మహారాజా పురుషులుగా గుర్తించి 15 రోజుల పాటు ఫ్రీ రూమ్ అకామిడేషను, అలాగే ప్రతిరోజు వాళ్ళ పేరు మీద గోత్రనామాలతో అన్నదానం చేస్తారంటండి. ఏదో బాబావారి దయవల్ల మాకు తోచింది ఇచ్చేసి నమస్కారం చేసి కృతజ్ఞతలు చెప్పి బయటకు వచ్చామండి. చూశారు కదండి ఈ అన్నదాన కార్యక్రమం ఎంత బాగా నడుస్తుందో, ఈ సత్రం ఎంత బాగుందో, ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చాలా బాగుండేయండి. అంతేకాదండి, మరొక ముఖ్య గమనిక, మనం ఇక్కడ బాబావారి దర్శనం అయిపోయి షిరిడి మొత్తం కూడా దర్శించుకుని చుట్టుపక్కల మొత్తం దర్శించుకుని తిరిగి ప్రయాణం అయ్యేటప్పుడు మనకి ట్రైన్లో భోజనానికి ఇబ్బంది లేకుండా ఇక్కడ భోజనం కూడా ఇస్తారండి. దానికి కొంచెం ఛార్జ్ తీసుకుంటారండి. ట్రైన్లో ఇబ్బంది పడకుండా ఇక్కడ భోజనం ఇస్తారు. పులిహార, చపాతీ, కర్డ్ రైసు, అలాగే బిర్యానీ, ఇలా ఈ 4 ఇస్తారు. ఏదైనా ఒక 50 రూపాయలు అలా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ కన్సల్ట్ అయితే వాళ్ళు మీకు చెప్తారు. వాళ్ళు దీనికి మాత్రం అతి తక్కువ ఛార్జీ 50 రూపాయలు అంటే ఈ రోజుల్లో ఏమొస్తుందండి, 50 రూపాయలు తీసుకుంటారు. మీరు కూడా ఎప్పుడైనా షిరిడి వెళ్ళినప్పుడు బాబాను దర్శించుకుని ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి. మీరు కూడా చూడండి, నేను చెప్పింది అబద్ధమో నిజమో మీకే తెలిసిద్ది. ఆ సాయినాథుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపైన మాపైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. అలాగే మాదొక చిన్న విన్నపం అండి బాబు, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ మా వీడియోపై మీ కామెంట్స్ను కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మర్చిపోకండి బాబు. సర్వే జన సుఖినో భవంతు. Thank you.